Third news, greater యంత్రాంగం నిప్పుతో చెలగాటమాడుతోందా? అమాయకుల ప్రాణాలను అగ్నికి ఆహుతి చేస్తోందా? నిబంధనల్ని మంటల్లో కాల్చేసి భవన నిర్మాణాలకు ఇష్టారీతిన అనుమతులు చేస్తోందా? ఆ నిర్లక్ష్యపు అనుమతుల వల్లే అభం శుభం తెలియని అభాగ్యులు కాలి బూడిదవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అసలు రెస్క్యూ చేయడానికి కూడా వీలు లేకుండా ఉన్న సెల్లార్కి పర్మిషన్ ఎలా వచ్చింది అన్న విషయంపై జీహెచ్ఎంసీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇక 22 గంటల రెస్క్యూ ఆపరేషన్ కి ఎట్టకేలకి ఎన్ కార్డ్ పడింది. నాంపల్లి ఫర్నిచర్ షాప్లో జరిగిన అగ్ని ప్రమాదం 5గురిని బలి తీసుకుంది. అందులో ఇద్దరు చిన్నారులు కూడా ఉండటం అందరినీ కలిచివేస్తోంది. ఇటు ప్రమాదం మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. ఒక్కో కుటుంబానికి 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందిస్తామని తెలిపారు మంత్రి పొంగులేటి. బాధిత కుటుంబాలకు తక్షణ సాయం అందించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. అగ్ని ప్రమాద ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తామన్న ఆయన బాధ్యులకి కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. అగ్ని ప్రమాదంపై మంత్రి పొన్నం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలిపారు మంత్రి. ఈ ఘటనను సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు పొన్నం. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. షాప్ ఓనర్ పై క్రిమినల్ కేసు నమోదుకి ఆదేశాలు జారీ చేశారు. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, జనరల్ గా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే 2-3 రోజులు హడావిడి చేయడం, ఆ తర్వాత అంతా సైలెంట్ అయిపోవడం ఎప్పుడు చూస్తుంటాం. ఈ ఇన్సిడెంట్ మాత్రం ప్రతి ఒక్కరిని కలిచివేసింది, ఎస్పెషల్గా ఇద్దరు చిన్న పిల్లలు ఉండడం కూడా. ఇక ఇది ఇలా పెడితే ఇకపై జిహెచ్ఎంసీ అధికారులు ఇలాంటి బిజినెస్ చేస్తున్న వారిపై, కంజెస్టెడ్ ప్లేసెస్ లో బిజినెస్ నడుపుతున్న వారిపై ఎలాంటి ఫోకస్ చేయొచ్చు? అండ్ పర్మిషన్ విషయంలో కూడా జిహెచ్ఎంసీపై పలు రకాలుగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేయబోతున్నారు?
విషిత, ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత 2-3 రోజుల పాటు కూడా అధికారులు ఒక హడావడి చేస్తారు. ఆ తర్వాత కూడా నిబంధనలన్నింటినీ కూడా గాలి కొదిలేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటిదే మరొకసారి కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాము, స్వప్నలోకు ఘటన కావచ్చు, లేకపోతే గుల్జార్ హౌస్ కు సంబంధించినటువంటి ఘటన కావచ్చు, లేకపోతే ఈ డెక్కన్ మాల్ కి సంబంధించినటువంటి ఘటన కావచ్చు. అలాంటి ఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఇలాంటి తరహా ఘటనలు తెర మీదకి వస్తున్నాయంటే ఖచ్చితంగా కూడా అధికార యంత్రాంగం ఖచ్చితంగా వీటి మీద ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎంతైనా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ 2 రోజుల పాటు హడావుడి చేయడము, ఆ తర్వాత వాళ్ళు అసలు సెల్లార్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఇలాంటివి నగరంలో చాలా కూడా ఉన్నాయి. సెల్లార్తో పాటు ఎగ్జిట్ ఎంట్రీకి సంబంధించి కూడా ఒకటే ఉన్నటువంటి ఆ పరిస్థితులు కూడా మనం చూసాము. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇటువంటి బిల్డింగ్ల మీద ఫోకస్ ఉండాలి. అంతేకాకుండా వాళ్ళకు సంబంధించి కేసులు ఎప్పటికప్పుడు కూడా నమోదు చేస్తే కానీ ఇటువంటి ఘటనలకు సంబంధించి తగ్గుముఖం పట్టేటటువంటి ఆ పరిస్థితులు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్నది కూడా ఒకవైపు సమ్మర్ కాబట్టి ఈ ప్రమాదాలు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం 24 గంటలు గడుస్తున్నా కూడా ఇంకా వేడి ఇంకా వస్తుంది. అంత మరొక వైపు పొగ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ హైడ్రా సిబ్బందితో పాటు ఫైర్ సిబ్బంది కూడా 24 గంటల నుంచి కూడా వాళ్ళు ఆ యొక్క మంటల్ని అంతేకాకుండా పొగని అంతా కూడా కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆ వేడి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా జరగాల్సినటువంటి నష్టం ఎలాగో జరిగిపోయింది ఇప్పుడు, కానీ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే ఇటువంటి తరహా బిల్డింగ్లు అసలు ఎన్నున్నాయి, సెల్లార్కి కేవలం సెల్లారు దాన్ని ఒక దానికి ప్రకారంగా యూజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా పెద్ద మొత్తంలో ఫర్నిచర్కి సంబంధించినటువంటి ఆ యొక్క గోదాంనే ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు సెల్లార్లో కూడా పూర్తిగా కూడా ఒక పెద్ద డంప్ ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఎవరైతే చిక్కుపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కనీసం బయటికి రావడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒకవైపు ర్యాంప్ సైడ్ అంతా కూడా పూర్తిగా ఈ యొక్క ఫర్నిచర్కి సంబంధించినటువంటి గోదాం ఉంది. మరొక వైపు మనం చూస్తున్నాం మొత్తం ఇక్కడ ఖాళీ బూడిదైనటువంటి పరిస్థితి.
జ్యోతి, షాప్ ఓనర్ ని అరెస్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది.
మరొక వైపు వాళ్ళు ఏదైతే స్టేర్ కేస్ నుంచి రావాలన్నా కూడా అక్కడ
దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి జ్యోతి?
ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే షాప్ ఓనర్ ఉన్నారో అతను పోలీసుల అదుపులోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. మరొక వైపు దీనికి సంబంధించి కూడా మంత్రి పొంగులేటి కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా మంత్రి పొన్నం కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ కూడా మంత్రులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు మృతుల కుటుంబాలకు కూడా 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను సైతం కూడా ప్రకటించారు. వాళ్ళకి తక్షణమే అందజేయాలంటూ కూడా సూచించారు. ప్రస్తుతానికి షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను పోలీసుల అదుపులో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఇంకా 24 గంటలు గడుస్తున్నా కూడా ఒకవైపు ఆ స్మెల్తో పాటు మరొక వైపు ఆ మొత్తం ఆ వేడి ఆ సెగ అంతా కూడా ఇంకా వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఇక్కడ ఏదైతే దూదితో కూడినటువంటి సోఫాలు కావచ్చు, సింగిల్ చైర్స్ కావచ్చు, అంతేకాకుండా ఏవైతే కొన్ని ప్లాస్టిక్ సంబంధించినవి కావచ్చు, కొన్ని మెటీరియల్ అంతా కూడా రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఒక్కసారిగా వేడికి ఒకదానికొకటి మొత్తం మండేటటువంటి స్వభావం ఉన్నవి కాబట్టి సెకండ్స్లో ఇదంతా మంటలు వ్యాపించడం, ఆ తర్వాత పూర్తిగా కూడా దీన్ని కనీసం రెస్క్యూ చేయడానికైనా కానీ ఫైర్ ఇంజిన్ లోపలికి రానేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా అసలు చిక్కుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఉంది అని కూడా కనుక్కోలేనటువంటి పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా ఆ సెల్లార్కి వెళ్ళేటటువంటి మార్గం సరిగా లేకపోవడము, అంతేకాకుండా సెల్లార్ని ఏ విధంగా వాడుకోవాలో దాన్ని ఆ రకంగా వాడుకోకుండా పూర్తి స్థాయిలో డంపని ఇక్కడ ఉంచడము, మరొక వైపు ఎంట్రీ ఎగ్జిట్ విషయంలో కూడా ఎక్కడా రూల్స్ పాటించకపోవడము, ఇలాంటివి అన్నీ కూడా ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఈ విధంగా ప్రాణాలు గాల్లో కలిసిపోవడమే తప్ప బయటికి రాలేనటువంటి పరిస్థితులు మనం చాలా ఘటనలు చూసుకుంటూ వస్తున్నాము. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద జిహెచ్ఎంసీ అధికారులు దృష్టి సారించాలి. అంతేకాకుండా సెల్లార్లను అసలు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఇలాంటి తరహా బిల్డింగ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి తరహా బిల్డింగ్లు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ ఏంటి అనేది కూడా ఖచ్చితంగా జిహెచ్ఎంసీ అధికారులు ఆలోచించాల్సినటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే మాత్రం యాక్షన్ ప్లాన్ ఖచ్చితంగా జిహెచ్ఎంసీ అధికారుల నుంచి ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తంగా కూడా ఈ ఘటనకు సంబంధించి అందరినీ ఒక ఉలిక్కి పడేలాగా చేసింది. ఎందుకంటే చాలా సమయం తీసుకున్నటువంటి రెస్క్యూ ఏదైనా ఉంది అంటే అగ్ని ప్రమాదపు ఘటనలో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు.
Right.
ఎందుకంటే నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో స్టార్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఈ యొక్క వేడి తగ్గడానికి లేదంటే పొగ తగ్గడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. విష్తా.
Thank you Jyothi, thanks for the updates.